3D art మన భారతదేశంలో పుట్టిన కళ. మహాభారతంలో మాయ కొలను చూసి అర్జునుడు నిజమైన కొలను అనుకొని కింద పడిపోతాడు. నిజమైన కొలను చూసి డూప్లికేట్ అనుకుంటాడు. 3D art చూసి నిజమనుకొని మాయలో పడతాడు. ఇలా పూర్వకాలంలోనే మొదలైన ఈ 3D art కాలక్రమేణా కనుమరుగైంది. దేశవ్యాప్తంగా 10 మంది లోపే ఉంటారు ఈ 3D art వేసేవారు. ఎందుకంటే 3D art మామూలుగా art వేసేంత సులువు కాదు. 3D art వేయడానికి ఎంతో ఓపికతో కూడిన సాధన చేయాలి. అలాంటిది అద్భుతమైన 3D art వేస్తూ దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తన ఆర్ట్తో ఆశ్చర్యపరుస్తూ ఎంతో మంది మేధావులతో అవార్డులు తీసుకున్న సింగారపు శివరామకృష్ణపై మన లోకల్ 18 అందిస్తుంది ప్రత్యేక కథనం. పెద్దపల్లి జిల్లా మంథని మండలానికి చెందిన శృంగారపు శివరామకృష్ణ ప్రస్తుతం మంథనిలో ఉన్న జేఎన్టీయూ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. సింగారపు శివరామకృష్ణ దక్షిణ భారతదేశంలోని ఏకైక 3D ఆర్టిస్ట్గా గుర్తింపు పొందాడు. ఇతని 3D arts చూస్తే ఎవరైనా ఆశ్చర్యానికి గురి కావాల్సిందే. నేలపై దించే 3D art నిజమైన దృశ్యంలా కనిపిస్తాయి. శివరామకృష్ణ ప్రతి ఏడాది ఆగస్టులో అమెరికాలో జరిగే ప్రపంచ వేర్ హౌస్ డిస్ట్రిక్ట్ లైవ్ అనే artist వేడుకల్లో భారతదేశం నుండి పాల్గొంటారు. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా 3D ఆర్టిస్ట్గా గుర్తింపు పొందిన శివరామకృష్ణ ప్రతి ఏడాది తన ఆర్ట్స్తో అమెరికన్లు ఫిదా అయిపోతూ ఉంటారు. మన భారతీయ గౌరవాన్ని చాటుతూ ఎన్నో ప్రశంసలు పొందుతాడు.
ఎస్ఎస్ఆర్కే నా పెన్ నేమ్. 3D ఆర్టిస్ట్గా నేను ఒక ఇంటర్నేషనల్ 3D ఆర్టిస్ట్ని. అయితే చిన్నప్పటి నుంచి మా అమ్మగారు నాకు బొమ్మలు నేర్పించేవారు. నాకు ఆసక్తి ఉండడం చూసి మా నాన్నగారు కూడా బొమ్మలు నేర్చుకోవడానికి వివిధ రకాలైన బొమ్మలు న్యూస్ పేపర్లో వస్తే పట్టుకొని వచ్చి చూపించేవాళ్ళు. అది నాకు మూలం. మా అమ్మగారు నేర్పించడమే నాకు, మా అమ్మగారే గురువు. లో పబ్లికేషన్ సెంగేజ్ పబ్లికేషన్స్లో బొమ్మలు వేసే అవకాశము వచ్చింది. దానికన్నా ముందు పత్రికలలో కూడా బొమ్మలు వేసేవాడిని. ఇంకా ఆ పత్రికల్లో బొమ్మలు వేయడానికి నాకు ఉట్టిగానే అవకాశాలు రాలేదు, చాలా కష్టపడాల్సి వచ్చింది. దాదాపు ఒక 3 సంవత్సరాల పాటు నేను కంటిన్యూస్గా బొమ్మలు వేసి పంపిస్తుంటే వచ్చింది. అది నేను బీటెక్ చదువుతున్నప్పుడు professor doctor NVS Raju sir నన్ను గుర్తించి, అరే నువ్వు నాకు బొమ్మలు వేయరా అని చెప్పి పుస్తకంలో రాస్తున్నటువంటి అంశానికి బొమ్మలు వేయమని నన్ను ప్రోత్సహించారు. అట్లా రకరకాల ఒక 1000 బొమ్మలు వేశాం.
దాని నుంచి నాకు ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది. వచ్చాక ఒక ఫ్రెండ్ చూపించి 3Dలో ఒక కార్టూన్ నిల్చున్నట్టు ఉంటుంది రోడ్డు పైన, ఇది ఎట్లా ఉంది చూడు అనగానే నాకు ఒక ఇన్స్పిరేషన్ లాగా అనిపించింది. అది లియోన్ కీర్ అని ఒక ఇంటర్నేషనల్ artist వేశారు. అది ఎట్లా వేశారని చెప్పి నేను దాని మీద స్టడీ చేశాను. దాదాపు ఒక 2 నెలల పాటు నాకు మనసులో మనసు పట్టలేదు. రాత్రంతా కూర్చొని బొమ్మలు ఎట్లా వేసేయాలి, 3D art ఎట్లా చేయాలని చూసేవాడిని. అయితే ఆలోచిస్తుంటే అసలు ఈ 3D art ఎక్కడ పుట్టిందని ఆలోచిస్తుంటే మన మహాభారతంలో మయసభలో మాయాకోలను చూసి దుర్యోధన ఎట్లా కింద పడిపోతాడు. ఒరిజినల్ చూసి డూప్లికేట్ అనుకుంటాడు, డూప్లికేట్ చూసి ఒరిజినల్ అనుకుంటాడు. అరే ఇది మన ఇండియాలోని ఆర్టే కదా, అసలు ఏమైంది అని చెప్పి స్టడీ చేసి అసలు దీన్ని ఎట్లా చేస్తారని చెప్పి నేర్చుకున్నాను. 2011లో మొదలుపెట్టాను చిన్న చిన్న బొమ్మలు వేయడము. తర్వాత 2014 టైంలో ఈ పెద్ద బొమ్మలు వేయడం అలవాటైంది. అంటే ఇప్పుడు మీరు చూసినటువంటి పెద్ద బొమ్మలు వేయడం అలవాటైంది.
ఇంతటి గుర్తింపు ఇస్తున్న భారతీయ కళ అయిన 3D art భారతీయులకు నేర్పించాలనే ఉద్దేశంతో 3D drawing basic learning అనే ఒక పుస్తకాన్ని రాశాడు. ఆ పుస్తకాన్ని కాపీరైట్స్ కూడా వచ్చాయి. ఈ పుస్తకం అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి వాటిలో 500 రూపాయలకు అందుబాటులో ఉన్నాయి.
నేనేం చేశానంటే పుస్తకం రాశాను. అంటే ఈ art నేర్చుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు నేర్చుకోవాలనే ఉద్దేశంతో పుస్తకం రాశాను. ఎందుకు అంటే మన భారతదేశంలో ఒక 10 మందికి కూడా మించి లేరు 3D ఆర్టిస్టులు. కానీ అది మన కళ, ఇది డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఒక పుస్తకం రాస్తే దానికి ఆ పుస్తకానికి కూడా నాకు కాపీరైట్ హక్కులు లభించాయి. ఆ తర్వాత 2015 ఆ ప్రాంతంలో మన వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు నన్ను మొట్టమొదటిసారిగా గుర్తించి గోల్డ్ మెడల్తో సత్కరించారు. మొన్న ఈ మధ్య నేషనల్ అవార్డు, దేశరత్న అవార్డు న్యూఢిల్లీలో ఉత్తరప్రదేశ్ ఎంపీ జగదాంబిక పాల్ గారి చేతుల మీదుగా తీసుకున్నాను.
3D ఆర్ట్తో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న శివరామకృష్ణ దేశంలో ప్రముఖులచే ప్రశంసలు కూడా పొందాడు. సెంట్రల్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ శివరామకృష్ణ 3D ఆర్ట్ను అభినందించడం మాత్రమే కాకుండా తన ఇంట్లో కూడా 3D art వేయించుకున్నారు అని శివరామకృష్ణ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ శివరామకృష్ణను రాజ్భవన్కు పిలిపించుకుని 3D ఆర్ట్ను చూసి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. అలాగే రాజ్భవన్లో 3D art వేయాలని కోరినట్టు శివరామకృష్ణ తెలిపారు. రాజ్భవన్ సైనిక్ స్కూల్లో విద్యార్థులకు 3D art workshop పెట్టి నేర్పించాలని కోరినట్టు శివరామకృష్ణ లోకల్ 18తో తెలిపాడు.
సెంట్రల్ లెవెల్లో ఉన్నటువంటి జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు కూడా నా చిత్రాలను చూసి చాలా ఇంప్రెస్ అయిపోయి నేను వాళ్ళకు కూడా ఒక 3D art కావాలని అడిగితే బళ్ళారి కర్ణాటకలో కూడా ఓవర్ నైట్ రాత్రికి రాత్రి ఒక పెయింటింగ్ చేశాను. అది చాలా అద్భుతంగా వచ్చింది. ఆయన చాలా అప్రిషియేట్ చేశారు. నేను అడిగాను, సార్ ఇది మన art మనం డెవలప్ చేయాలి, తప్పకుండా నా సపోర్ట్ ఉంటుందని చెప్పి కూడా అన్నారు. గవర్నర్ గారు, తెలంగాణ గవర్నర్ గారు జిష్ణుదేవ్ వర్మ గారు కూడా నా పెయింటింగ్స్ చూసి ఒక 1 అవర్ పాటు దాదాపుగా ఆయన బేసికల్గా artist అవడం మూలన నా దాని మీద మంచిగా ఇంట్రెస్ట్ పెట్టి ఒక 1 అవర్ పాటు ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి అడిగారు. తర్వాత కృష్ణ రాజ్భవన్లో ఒక 3D art చేస్తే బాగుంటుందని, లేదంటే రాజ్భవన్లో సైనిక్ స్కూల్ పిల్లలకి 3D art నేర్పియండి డెవలప్ అవుతుందని ఒక సలహా ఇవ్వడం. ఆ తర్వాత స్పీడ్ బ్రేకర్లు వేయండి కృష్ణ, సోషల్ అవేర్నెస్ వస్తుంది అని చెప్పి సలహా ఇచ్చారు. అయితే ఈ స్పీడ్ బ్రేకర్లు అనే మాట వచ్చేసరికి 2015లో నేను 3D speed బ్రేకర్లు వేసాను. అప్పుడు నితిన్ గడ్కరీ గారు సెంట్రల్ మినిస్టర్ ఒక మాట ట్విట్టర్లో పెట్టారు, మా ఇండియాలో వర్చువల్ స్పీడ్ బ్రేకర్స్ వేస్తున్నామని. ఈ వర్చువల్ స్పీడ్ బ్రేకర్స్ ఏంటి అని చెప్పి ఇంటర్నేషనల్ మీడియా అంతా ఇండియా మీద ఫోకస్ పెట్టింది. అప్పుడు దాదాపు 100కు పైగా ఫారెన్ కంట్రీస్ లాంగ్వేజెస్, 100కు పైగా ఫారెన్ లాంగ్వేజెస్ నా ఇంటర్వ్యూస్ని పబ్లిష్ చేశాయి. ఏమని, ఇట్లా ఇండియాలో 3D art చేస్తున్నారు స్పీడ్ బ్రేకర్లు అని చెప్పి. అదొక్కటి నాకు ఇంటర్నేషనల్ వైడ్గా చాలా పేరు తీసుకొచ్చిన art స్పీడ్ బ్రేకర్స్. ఇట్లాంటి సామాజిక అంశాల మీద, వివిధ రకాల అంశాల మీద నేను 3D art చేస్తూ వస్తున్నాను. దానికి ఏమంటారు, జాతీయ నాయకులు ప్రశంసించడము, సపోర్ట్ చేయడము జరుగుతున్నవి.
3D designing ప్రింటింగ్కు కన్వర్ట్ చేస్తూ సాధారణ పేపర్ పైనే 3D ఆకారంలో కనిపించే విధంగా రూపాన్ని ఇస్తున్నాడు. మామూలుగా చూస్తే పేపర్ అయినా కనిపిస్తున్న రూపం మాత్రం 3Dలో ఉంటుంది. దీనికి డిజిటల్ పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తూ తయారు చేస్తున్నాడు. దీన్ని త్వరలోనే మెటల్ టైల్స్ పై కూడా కన్వర్ట్ చేయనున్నట్లు తెలిపాడు. ఇవి మార్కెట్లో ఎక్కడా లభించవు కాబట్టి ఎవరైనా ఈ 3D frames tiles కావాలి అని అనుకుంటే వారు అతన్ని సంప్రదించాలని కోరాడు.
గత సంవత్సరము మినియాపల్లి స్ట్రీట్ ఆర్ట్ ఫెస్టివల్ జరిగింది అమెరికాలో. దానికి రమ్మని నాకు ఇన్విటేషన్ వచ్చింది. ఆసియా ఖండంలో ఉన్న దేశంలో అన్నింటిలో నుంచి నన్ను ఇన్వైట్ చేశారు. నాకు చాలా ఆనందం అనిపించింది. అంటే భారతదేశానికి ప్రాతినిధ్యం వహించడము ఒక గొప్ప విషయం అయితే, ఒక ఖండానికి ప్రాతినిధ్యం వహిస్తూ నేను అక్కడికి వెళ్ళడం అనేది నాకు జీవితంలో మర్చిపోలేని అనుభవం. ఎంత ఆనందం అనిపించింది అంటే, దాని తర్వాత చాలామంది గొప్ప గొప్ప ఆర్టిస్టులు ఉన్నారు. నేను అనుకోవడం ఏంటంటే ఆ క్రెడిట్ అంతా ఇండియాది. వాళ్ళు ఇండియాని బాగా గౌరవిస్తారు. అందువల్ల ఒక ఇండియన్కి అట్లాంటి పేరు, మొట్టమొదటి పేరు పెట్టి నన్ను గౌరవించారు. సో అట్లా నేను 3D arts చేస్తున్నాను.
శివరామకృష్ణ 3D art నేర్చుకోవాలని ఆసక్తి ఉన్నవారికి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న విద్యార్థులకు ఎంతో మందికి 3D art online ద్వారా నేర్పిస్తున్నాడు. దేశవ్యాప్తంగా నలుమూలల నుండి శివరామకృష్ణ వద్ద 3D art విద్యార్థులున్నారు. ప్రపంచవ్యాప్తంగా శ్రీలంక, అమెరికా, దుబాయ్, జర్మనీ వంటి దేశాల నుండి కూడా శివరామకృష్ణ వద్ద 3D art నేర్చుకుంటున్నారు. శివరామకృష్ణ వేసే 3D ఆర్ట్లతో ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్నాడు. Bharat World Record, Guinness Book of Records, Golden Star World Record, Golden Star World Record Forum, International World Book of Records, National Award, Desharatna అవార్డులను సొంతం చేసుకున్నాడు.